జోర్దార్ మరో గిలాస్ అందుకోరు, జోర్దార్. కమిషనర్ గారు రాలే డీ సార్ చెట్లకు
పాత టైర్లు వేసినాయి కదా.
పాత టైర్లో గాజులు ఉన్నారా? ఏం వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నారా? మీకు ఉండరా మేడం? అందరు వర్క్ ఇన్స్పెక్టర్లకు చెప్పండి మేడం. మీరు ఇక్కడ వేసుకున్నారు చూడు, మంచిగా కుండీలు చేసుకున్నారు. మళ్ళీ డిఏ అయినాక నేను వస్తావా? హైదరాబాద్ నిజాంపేట అంటే మా గాంధీ గారిది కదా కాన్స్టిట్యూన్సీ.
మీ గల్లేనే రాండి.
పోయి కలువు గాంధీ గారు కలువు. మనకు బాగా క్లోజ్ అయిపోయింది.
మీ గల్లీకి వచ్చినప్పుడు
మరి పెట్టు మేడంకి రాసి.
కొద్దిగా జరగండి సార్, కొద్దిగా జరగండి.
ఇల్లు బాగా కదా.
అయినా సార్ అటు వెళ్తాం సార్, చెట్ల పల్లకి వెళ్తాం.
అది నాదే ఫస్ట్ చిన్నగా కట్టుకున్నాం. ఇది నాదే చిన్నగా అప్పుడు ఫస్ట్ నేనే మొదలు.
నీదేనా మరి సురేష్ ఏడా మరి?
సురేష్ ఇట వేయండి.
పైసలే పైసలు ఇచ్చినాము. తొందర రాజేందర్ ఇల్లు అటు ఉంటుందా?
చంద్రశేఖర్ గారు గట్టి కొట్టండి కోరిక.
మరి వచ్చిండా రాజేందర్?
సార్ కొత్త ఏరియా కదా సార్ మాది, అన్ని
ఇవ్వండి, మళ్ళీ గెలిపి రేపు పెడతాము. నన్ను ఎట్లా గెలిపించారు? నా ఇంటి ఐదుగురు వస్తారా? ఐదు ఉంచవా?
ఉంచు, అట్లే ఉంచు, అట్లే ఉంచు.
అన్నీ చేసేస్తాం. ప్రాంత పెద్దలు, యువకులు, మా ఆడబిడ్డలు ఉదయాన్నే వచ్చి మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక నమ్మకంతో రెండవసారి మీ కుటుంబ సభ్యులు లాంటి సంజయ్ కుమార్ను మళ్ళీ గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో మరి మీ రుణం తీర్చుకోవడానికి ఈ స్థానిక నాయకులైన మా మల్లికార్జున కావచ్చు, కూతురు రాజు కావచ్చు, కూతురు శేఖర్ కావచ్చు, ఇంకా మిగతా చాలామంది నాయకులు, ఎందుకంటే వారు ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి వాళ్ళ పేరు చెప్తున్నారు. మిగతా ఇంకా చాలామంది ఉంటారు. వారందరికీ ఈ మహిళా మనులు, మహిళా సంఘ నాయకులు మీరు అందరూ కూడా సహకరించారు. మరి మీతో పాటు అధికారుల సహకారం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి వాళ్ళ రాష్ట్రంలో ఎక్కువ నిధులు వచ్చిన పట్టణం ఏదంటే జగిత్యాల పట్టణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరే చూస్తున్నారు ఈ ప్రాంతంలో అంతకుముందు ఎన్ని పనులైనాయి, ఈ 6-7 ఏళ్ళకెళ్ళి ఎన్ని పనులైనాయి అనేది మీరు కళ్ళారా కూడా చూడడం జరుగుతూ ఉంది. మరి కరోనా తర్వాత, కరోనా ముందు అప్పటి నుంచి మనం పనులు చేసుకొస్తున్నాం. అట్లనే జగిత్యాల పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం అటు దవాఖాన్లు కావచ్చు, మార్కెట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు, ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా ముందు ముందు కూడా చేస్తాం. ఇలా 15వ వార్డులో ఇప్పుడే మా వార్డ్ ఆఫీసర్ ఏ గారు చెప్తారు, ఈ 2,21,33,000 పనులైనవి. 2,21,33,000 అంటే మామూలు కాదు. శంకరపల్లి రోడ్ ఎంత పెద్దది, అంత పెద్ద డ్రైన్ కట్టినాం, అంత పెద్ద పైప్ లైన్ వేసినాం. ఇవాళ నీళ్లకు ముందు ముందు ఎంత కూడా ఇబ్బంది కాకుండా డిగ్రీ కళాశాలలో పెద్ద ట్యాంక్ కడుతున్నాం. ఆ మన మల్కీస్ వద్ద కాంట్రాక్టర్ పెద్ద యాక్సిడెంట్ అయింది, దాంతో కొంచెం లేట్ అయింది. నిన్న పొద్దునే ఫోన్ చేసి ఆయన రాయచమని కొంత నాకు పరిచయమే, ఫోన్ చేసి బాగా బీమార్ అయినా సార్ 40 రోజులు యశోద దవాఖాన అని చెప్పిండు. అందువల్ల కొంత లేట్ అవుతున్నది. సో నీళ్ళ వసతి కూడా అన్నీ చేస్తాం. ఒకటే ఒకటి ఏంటంటే రోడ్ వేసేటప్పుడు దయచేసి ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు చెట్లు పెట్టుకునే విధంగా అక్కడ ఒక పాత టైరో లేకపోతే ఒక సిమెంట్ రింగో వేస్తే మీ ఇంటి ముందర మీరే చెట్లు పెట్టుకోవచ్చు, ఇట్లా పూలు తెంపుకోవచ్చు. చూడండి ఎంత ముద్దుగున్నది. వీటి కాడికి బండ బండి వేసిన తర్వాత అటు ఇంకా మనం ఒక చెట్టు కూడా పెట్టుకోరాదు. ఆ విషయంలో మీరు అంతమంది విడిచిపెట్టమని చెప్పు, మీరు తప్పకుండా దాన్ని దృష్టి పెట్టాలి. రెండోది, ఎక్కడైనా నల్ల పైప్ లేని కాడ ఉంటే అక్కడ కూడా ఒక పైప్ వేయించుకోవాలి. ఎందుకంటే ఇంకా నిధులు ఉన్నాయి, పైసలు ఉన్నాయి, మీరు డిమాండ్ చేసి వేయించుకోవచ్చు. ఆ శరణ్ ట్రాన్స్ఫర్ అయితే ఒక్కడే చెప్పిన, మరి ఇన్ని ఏళ్ళకెళ్ళి నువ్వు చూసినావు నీళ్ళ పైప్ లైన్లు, మరి ఎప్పుడైనా ఫోన్ చేస్తే జర ఎత్తి మరి ఎక్కడ పైప్ లైన్లు వేయాలి, ఏడ గేట్ వాళ్ళు ఉన్నాయి, తనకు నోటికి అయిపోయింది. మరి వచ్చే వాళ్ళకు కూడా చెప్పమని చెప్పి కోరడం జరిగింది. మరి ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం మీ ముందు ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈనాడు ఉదయాన్నే ఇంత గొప్పగా ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ ప్రాంత పెద్దలకు, అరేంజ్ చేసిన అధికారులకు ధన్యవాదాలు. Thank you.